అందరికీ నమస్కారం మిత్రులారా. మనకి జాయింట్ పెయిన్స్, కీళ్ళ నొప్పులు బాగా ఎక్కువ ఉంటాయి. అవి నార్మల్గా వచ్చేటువంటి జాయింట్ పెయిన్స్తో పాటు ఈ కీళ్ళ వాతం అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు కదా, అటువంటి ప్రాబ్లం కూడా ఉండొచ్చు. అంటే వచ్చేటువంటి ప్రతి జాయింట్ పెయిన్ కీళ్ళవాతం కాదు. కీళ్ళవాతానికి కీళ్ళలో వాతానికి తేడా ఉంది, గుర్తుపెట్టుకోండి. కీళ్ళవాతం అనేది జబ్బు. మన బాడీలో ఎక్కువైనటువంటి వాతం కీళ్ళలో చేరడం అనేది టెంపరరీ కండిషన్. అది ఈ రెండింటికి డిఫరెన్స్ తెలుసుకొని, అన్నీ ఒకటే కాదు, పదాలు చాలా తేడా ఉంటాయి. అందుకే ఈ మన జాయింట్ పెయిన్స్ ఎప్పుడు ఏంటంటే యూజువల్గా అక్కడ ఇన్ఫ్లమేషన్ తయారైంది అని అంటాం. ఆ కండిషన్లో అంటే ఓవర్ యూజ్ కావచ్చు, ఓవర్ స్ట్రెచ్ కావచ్చు, ఏదైనా సరే అక్కడ స్వెల్లింగ్ ఉండడం ఒకటి, ప్లస్ రెడ్నెస్ లాంటిది ఉండడం, పెయిన్ ఉండడం, మూమెంట్ అరెస్ట్ కావడం, కాస్త దాంతో ఆ జాయింట్తో చేయాల్సినటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవి చేయలేకపోవడం, ఇటువంటి అది ఎక్కడైనా కావచ్చు, భుజం కావచ్చు, ఎల్బో కావచ్చు, లేకపోతే రిస్టు, షోల్డర్ ఎక్కడైనా రావచ్చు, అది ఉంటుంది. ఈ పెయిన్ ఉన్నప్పుడు యూజువల్గా అందరు చేసే పని ఏంటంటే పెయిన్ కిల్లర్ వాడతాం. పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్లు, లేకపోతే బాగా సివియర్ ప్రాబ్లం ఉందంటే ఇంజెక్షన్ కూడా తీసుకుంటారు ఆ భరించలేక. యాక్చువల్గా జాయింట్ దగ్గర ఏదైనా అయితే జాయింట్లో నొప్పి రాదు, దాని చుట్టూ ఉన్నటువంటి మజిల్స్ పెయిన్ వస్తాయి. ఎందుకంటే మజిల్స్లోనే పెయిన్ తెలుస్తుంది. అందుకని ఈ స్వెల్లింగ్స్ ఇటువంటివి ఉన్నప్పుడు ఎక్కడైనా సరే మన బాడీలో పెయిన్స్ ఉన్నప్పుడు దాన్ని ఎలా రిలీవ్ చేసుకోవాలి, ఎలా తగ్గించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ వాడితే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటో మనం చాలాసార్లు మాట్లాడుకోవాలి. అంటే అది తీసుకోవడం వల్ల స్టమక్లో పోతుంది, స్టమక్ ఇన్వాల్వ్ అవుతుంది బేసికల్గా. దానివల్ల simple ulcer, acidity, indigestion, constipation తయారవుతుంది. ముందు స్టార్ట్ అయ్యేది అసిడిటీ. అందుకే చూడండి, మీరు ఎవరైనా డాక్టర్ని కలిస్తే మీకు పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ ఇచ్చి దాంతోపాటు యాంటాసిడ్ ట్యాబ్లెట్ కూడా ఇస్తారు, పొద్దున్నే వేసుకోవాలి దాన్ని, ఎందుకంటే దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్. కానీ మీకు జాయింట్లు ఇప్పుడు సపోజ్ మీకు మోకాల్లో నొప్పి ఉందనుకోండి, మోకాల్లో నొప్పి ఉంటే మీకు ట్రీట్మెంట్ ఎక్కడ ఇవ్వాలి? మోకాల్లో ఇవ్వాలి. దాన్ని తీసుకెళ్ళి పొట్టలో ఇవ్వడం ఏంటి అంటే ట్యాబ్లెట్ ఇస్తే అవి కాస్త ఎక్కడైతే నొప్పి ఉందో అక్కడికే పోతాయి కాబట్టి అక్కడెక్కడ వేరే చోట పనిచేయమని చెప్పి చెప్తుంటారు. ఓకే, కాదనట్లేదు, కానీ అవి ఈ లోపల ఎన్ని ఆర్గన్స్ ఇన్వాల్వ్ అవుతాయి. పొట్టలో వేస్తారు, పొట్టలో ఉన్నటువంటి లేయర్ ఎఫెక్ట్ అవుతుంది. ఓకే, అక్కడ అసిడిటీ తయారవుతుంది. ఆహా అమ్మా, మేము ఇచ్చేటువంటి ట్యాబ్లెట్ అక్కడ పనిచేయదు, డైరెక్ట్గా ఎక్కడైతే పెయిన్ ఉందో పెయిన్ రిసెప్టార్తో పనిచేస్తుందంటే మరి ఇక్కడ అసిడిటీ తయారవుతుందని చెప్పి యాంటీ యాసిడ్ ట్యాబ్లెట్ ఎందుకు ఇస్తున్నారు?
ఇక్కడ పెయిన్ తగ్గించకపోవచ్చు, కానీ సైడ్ ఎఫెక్ట్ అయితే మొదలైంది కదా, దానికి సంబంధం లేదు కదా, స్టమక్ బాగానే ఉన్నది కదా అప్పుడు దాకా. మరి యాంటాసిడ్ ట్యాబ్లెట్ ఇస్తున్నామంటే అది మిగతా ఎక్కడెక్కడైతే అది వెళ్ళే లోపల, అంటే ఇప్పుడు స్టమక్ నుంచి లివర్కి వెళ్ళాలి, లివర్ నుంచి బ్లడ్ సర్క్యులేషన్ వెళ్ళాలి, దాని నుంచి హార్ట్ పంపింగ్ వెళ్ళాలి, అక్కడి నుంచి మీకు ఎక్కడైతే ఉందో పెయిన్కి అక్కడికి వెళ్ళాలి. ఈ లోపల ఎన్ని ఆర్గాన్స్ ఇన్వాల్వ్ అవుతాయి? ఇన్వాల్వ్ అయిన ప్రతి ఆర్గాన్ ఎఫెక్ట్ అయింది కదా. కడుపు అంటే ఇమ్మీడియట్గా అసిడిటీ కడుపు మంట చెప్పింది కాబట్టి యాంటాసిడ్ ట్యాబ్లెట్ ఇస్తున్నాం. మరి లివర్ ఎలా చెప్తుంది, కిడ్నీ ఎలా చెప్తుంది, హార్ట్ ఎలా చెప్తుంది? వాటికి ఇవ్వడానికి లేదు కదా. అందుకే పెయిన్ కిల్లర్స్ వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్తాను నేను. న్యాచురల్ మెథడ్స్, ఆ పెయిన్ కిల్లర్స్ ఎందుకంటే రకరకాలు మనకు సైడ్ ఎఫెక్ట్లు క్రియేట్ చేసేది అంటే ఎక్కడ పెయిన్ ఉంటే అక్కడే ట్రీట్మెంట్ ఇవ్వాలి, అక్కడే పెయిన్ కిల్లర్ వేయాలి, అదే పద్ధతి. మన మెడికల్ షాప్లో అట్లాంటివి చాలా ఉన్నాయి కదా, అదే మన వంటింట్లో ఉన్నాయి కదా. ఈరోజు ఆ పెయిన్ తగ్గించుకోవడానికి మీకు కావాల్సింది ఒక ఆకు కావాలి, జిల్లేడాకు. ఓకే, జిల్లేడాకు ఎక్కడైనా దొరుకుతుంది, సిటీల్లో కూడా దొరుకుతుంది. మీకు ఎక్కడైనా కాస్త గ్రీనరీ అనే దాన్ని బతికిచ్చుంటే సిటీల్లో కూడా అక్కడ వచ్చే జిల్లేడాకు వస్తుంది. ఎక్కడైనా ఒక చిన్న ప్లేస్లో మీరు వదిలేసినా, దాన్ని వాడకుండా వదిలేసినా, ఫ్లాట్ గ్లీట్ వేయకుండా వదిలేసినా దాన్ని అక్కడ జిల్లేడాకు మొలుస్తుంది, దొరుకుతుంది. రైల్వే ట్రాక్ల దగ్గర అంతా జిల్లేడాకు దొరుకుతుంది. కాబట్టి జిల్లేడు ఆకుతో మీరు పెయిన్ రిలీఫ్ చేసుకోవచ్చు, న్యాచురల్ పెయిన్ కిల్లర్. జిల్లేడాకు తీసుకురండి, కాకపోతే అది కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే కట్ చేసినప్పుడు పాలు వస్తాయి దానికి. ఆ పాలు చాలా అది కొంచెం ఒక పాయిజన్ లెక్క పనిచేస్తాయి. అంటే మనం ఎలా పడితే అలా వాడితే యాక్చువల్గా ఆ పాలను కలెక్ట్ చేసి దాని నుంచి మెడిసిన్స్ వేరే తయారు చేస్తున్నారు. పాము విషం లాగా, పాము కాటేస్తే విషంతో చచ్చిపోతాం, కానీ పాము విషం నుంచి మెడిసిన్ తయారు చేసి మనకి ఇస్తారు. అది ప్రాసెస్ ఉంటుంది, అది మనం చేయలేము, వదిలేయండి దాన్ని. పాషాణాలు అంటారు వీటిని. ఆ జిల్లేడాకులు జాగ్రత్తగా కట్ చేసి తీసుకొని వచ్చి ఆ పాలంతా పోతే ఊరికి ఆవిరైపోతాయి. ఆ జిల్లేడాకులు నీట్గా కడిగేయండి. కడిగేసి కొంచెం ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టాలి. దాంట్లో ఉండేటువంటి ఫ్లేవనాయిడ్స్ ఉంటాయి, కార్టికోస్టెరాయిడ్స్ ఉంటాయి, ప్లస్ న్యాచురల్ కార్టికోస్టెరాయిడ్స్ దాంట్లో ఎక్కువ, ప్లస్ దాంట్లో ఉండేటువంటి గ్లైకోసైడ్స్ అనేటివి మజిల్ రిలాక్సెంట్స్ లాగా పనిచేస్తాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ దానికి బాగా ఎక్కువ ఉంటాయి. అందుకని దీన్ని ఖచ్చితంగా మనం వాడాలి. దాన్ని తీసుకొని నీట్గా, అంటే మనం ఆరిపోయిన తర్వాత దాన్ని తుడిచేసి దాని మీద తడి లేకుండా చేసుకొని దాని మీద ఆవాల నూనె కావాలి మీకు, మస్టర్డ్ ఆయిల్ అంటారు. ఆవాల నూనె, ఆవ నూనె తీసుకొని ఆవ నూనెలో యాంటీ ఇన్ఫ్లమేటరీ ఉన్నాయి, రెండింటిలో ఉన్నాయి. మా ఆవ నూనె హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఎక్కడైతే మనం అప్లై చేస్తామో అక్కడ హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఎక్కడైతే హీట్ ప్రొడ్యూస్ అయితే అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరుగుతుంది, వాసో డైలటేషన్ జరిగేటువంటి కెపాసిటీ దాంట్లో ఉంది. కాబట్టి దాన్ని తీసుకుంటే ఈ ఆకు మీద మీరు ఆ మస్టర్డ్ ఆయిల్ పూయాలి. పూసి దాన్ని పెంక మీద వేడి చేయాలి.
మన వంటింట్లో పెంక మీద జస్ట్ లైట్గా వేడి చేసి దాన్ని ఎక్కడైతే మీకు నొప్పి ఉందో దాని మీద పెట్టేసి ఆకు అతికిచ్చేసి అది అతుక్కుంటుంది, ఆయిల్ ఉంటుంది కాబట్టి అప్లై చేయగానే ఆ వేడికి అక్కడికి ఫాస్ట్గా బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ పెరిగి ఎక్కడైనా సరే మనకు నొప్పి వచ్చింది అంటే యూజువల్గా అక్కడ లాక్టిక్ యాసిడ్ పూల్ అని చెప్పి తయారవుతూ ఉంటుంది. అది డ్రైన్ అయిపోతే నొప్పి తగ్గిపోతుంది. దీన్ని అప్లై చేయడం వల్ల వ్యాసోడైలిటేషన్ వస్తుంది కాబట్టి లాక్టిక్ యాసిడ్ డ్రైన్ అయిపోతుంది. సింపుల్. ఇంకా మీరు దానికి కాస్త సపోర్ట్ చేద్దాం అనుకుంటే మీకు లోయర్ అబ్డమెన్, లోయర్ లిమ్స్, కాళ్ళలో ఏదైనా ప్రాబ్లం వస్తే ఇటువంటిది ఎక్కడైనా సరే మీరు అంటే ఈ మస్టర్డ్ ఆయిల్ అప్లై చేసేసిన తర్వాత, మస్టర్డ్ ఆయిల్ జిల్లేడాకు అప్లై చేసిన తర్వాత దాన్ని కట్టేసి కాలు ఎలివేట్ చేసి పెట్టుకోండి, ఎత్తులో పెట్టండి. అప్పుడు ఇంకాస్త ఈజీగా బ్లడ్ సర్క్యులేషన్ ఇంకా ఫాస్ట్గా వెళ్తుంది, మీకు పెయిన్ రిలీఫ్ చాలా ఫాస్ట్గా వస్తుంది. ఈవెన్ రొమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే కీళ్ళవాతంతో సఫర్ అయ్యే వాళ్ళు కూడా స్టెరాయిడ్స్ బదులు దీన్ని ట్రై చేయొచ్చు. కాస్త ప్రాసెస్ ఉంటుంది, టైం పడుతుంది. అలాగే పెట్టేసి కూర్చోలేం కాబట్టి దాన్ని కట్టేసేయండి, పైన నుంచి ఒక బట్ట చుట్టేసారనుకోండి అది అలాగే ఉంటుంది. ఈ వేడికి మనం వేడి చేసాం కదా మస్టర్డ్ ఆయిల్, ఆవ నూనెలో దీంట్లో ఈ జిల్లేడాకులో ఉన్నటువంటి ఫ్లేవనాయిడ్స్, కార్టికోసైడ్, గ్లైకోసైడ్స్ అవన్నీ కూడా దాంట్లో కలిసి బాడీ లోపలికి అబ్జర్వ్ అవుతాయి. అబ్జర్వ్ అయ్యి లోపల ఉన్నటువంటి ఇన్ఫ్లమేషన్ కూడా పర్ఫెక్ట్గా తగ్గిస్తుంది. చాలా బాగా పనిచేస్తుంది, అందరూ వాడుకోవచ్చు. ప్రతి ఒక్కరికి జిల్లేడాకు అవైలబుల్ వాడతారు కదా. మందులు ఎందుకు దండగా, మన వంటిల్లే ఉండగా కదా. మరోసారి మరో వీడియోతో మనం కలుసుకుందాం. నమస్తే.